గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు సారు లక్కీ నెంబర్ ఆరు. ఆ ఆరు లక్కీ నెంబర్ని ముఖ్యమంత్రి revanth reddy ఢీకొనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నాడు. ఓవైపు కేసీఆర్ సార్కు సంబంధించినటువంటి పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా విడతల వారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరుతున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి revanth reddy గతంలో ఆరుగురు ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. సికింద్రాబాద్ కంటోన్మెంట్ మినహాయిస్తే ఆరుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ని కూడా మనం చూస్తాం. తర్వాత పార్కాయ తోటలో బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు మీటింగ్ పెట్టుకొని ముఖ్యమంత్రి revanth reddy ఇంటికి పోయి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కేసీఆర్ లక్కీ నెంబర్ ఏమో ఆరు, కానీ ముఖ్యమంత్రి revanth reddy సో చాలా క్లియర్ గా ఈ లక్కీ నెంబర్ ని ఢీకొనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఈ కేసీఆర్ లక్కీ నెంబర్ ని ఖతం చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యమంత్రి revanth reddy మాస్టర్ ప్లాన్ ఏంటంటే మన సంఖ్య వందకు చేరాల్సినటువంటి అవసరం ఉన్నది. వంద అంటే ఏంది? ఇప్పుడు దాదాపు ముఖ్యమంత్రి revanth రెడ్డికి ఒక చాలా క్లియర్ కట్ అడ్వాంటేజ్ ఏంటంటే కేసీఆర్ పార్టీలో నుండి పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కాంగ్రెస్ పార్టీలోకి లాగుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేసుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. మళ్ళీ ఉప ఎన్నికలు లేకుండా చేద్దామనేటటువంటి సిచ్యువేషన్లో revanth reddy మాస్టర్ ప్లాన్స్ కనబడుతున్నటువంటి పరిస్థితి. మీరు చూడండి, కేసీఆర్ ని ఎప్పటికప్పుడు దెబ్బతీస్తూనే వస్తున్నాడు. విద్యుత్కు సంబంధించినటువంటి స్కామ్ లో కేసీఆర్ కు నోటీసులు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేసీఆర్ పేరు, తర్వాత కాళేశ్వరానికి సంబంధించిన విషయంలో కేసీఆర్ పేరు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. అంటే కేసీఆర్ కు నిద్ర పట్టకుండా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. దాదాపు బీఆర్ఎస్ పార్టీలో కేవలం ముప్పై ఒక్క మంది మాత్రమే మిగిలినటువంటి పరిస్థితి. నిన్న కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే సుమారు ఎనిమిది మంది బీఆర్ఎస్ పార్టీ నుండి ఏడుగురు అవుట్ అయ్యారు. ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ మినహాయిస్తే ఏడుగురు బీఆర్ఎస్ కి కట్ ఆఫ్ చేసి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అరవై ఐదు ప్లస్, ఇక్కడ చాలా క్లియర్ గా చూసుకుంటే అరవై ఐదు ప్లస్ ఏడు అంటే డెబ్బై మూడు సీట్లు క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీకి కనబడుతున్నటువంటి పరిస్థితి. డెబ్బై రెండు ఉండే ఇప్పుడు ఒకటి యాడ్ అయింది, డెబ్బై మూడు సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. అయితే డెబ్బై మూడు ప్లస్ ఇంకో ఆప్షన్ ఏంది, ఇదే బీఆర్ఎస్ పార్టీ నుండి సుమారు పన్నెండు మంది జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. revanth reddy మాస్టర్ ప్లాన్ ఏంది, మళ్ళా ఈ పన్నెండు మంది ఎట్లా ఆరు ప్లస్ ఆరు అంటే కేసీఆర్ని ఇక్కడ కూడా డిగ్రేడ్ చేస్తున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ని ఇక్కడ కూడా దెబ్బ మీద దెబ్బ కొడుతున్నటువంటి సిచ్యువేషన్. అంటే సుమారు revanth reddy ప్లాన్ వంద సీట్లు ఉండాలా, కాంగ్రెస్ పార్టీకి సంఖ్య పెరిగితే భారతీయ జనతా పార్టీ ఏం చేయలేదు, కేసీఆర్ కూడా ఏ డ్రామా చేసినా కూడా ప్రభుత్వం కోల్పోలేదు. ఎందుకంటే కేసీఆర్ తన ఎర్రబల్లి ఫామ్ హౌస్లో, తెలంగాణ భవన్లో బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలకు ఎంపీలకు, మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్కి సంబంధించిన సీనియర్ లీడర్లకు చెప్తున్నాడట, మనమే అధికారంలోకి రాబోతున్నాం, ఆరు నెలల తర్వాత మనమే చక్రం తిప్పబోతున్నాం. revanth reddy కాంట్రాక్ట్ బేసిక్ మీద వచ్చిండు, రెండు సంవత్సరాల తర్వాత revanth reddy నేలమట్టం అవుతా ఉన్నాడు, మొత్తం పార్టీ భూస్థాపితం అవుతుంది, revanth reddy ఖచ్చితంగా అధికారం కోల్పోతుంది, revanth reddy ఇంటికే పరిమితం అవుతాడు అంటూ కూడా చాలా క్లియర్గా కేసీఆర్ కొన్ని వ్యూహాలను రచించేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అది ఎప్పుడైతే revanth reddy దృష్టికి వచ్చిందో, సో కేసీఆర్ వన్నుతున్నటువంటి కుట్రలు revanth రెడ్డికి ఎప్పుడైతే అర్థమైందో సంఖ్య పెంచుకుందాము. ఏం చేస్తాడు, డెబ్బై మూడు ప్లస్ పన్నెండు అంటే సుమారు ఎనభై ఐదు సీట్లకు revanth reddy ఇప్పుడు ప్లస్ పాయింట్ చెక్ పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఇక్కడ పన్నెండు మంది వస్తే కేసీఆర్కు కేవలం ఆ పంతొమ్మిది మంది లేదా ఇరవై మంది మిగిలేటటువంటి సిచ్యువేషన్ మాత్రమే ఉన్నది. ఇంకో అంశం ఏంది, దీంట్లోకి వెళ్ళి ఇంకో పది మంది బీఆర్ఎస్ పార్టీ నుండి జాయిన్ అయితే సుమారు తొంభై ఐదు మందితో revanth reddy చాలా క్లియర్ కట్గా పటిష్టంగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ సంఖ్య పెంచుకొని ఎట్లయినా కేసీఆర్ని ఢీకొనేటటువంటి రేంజ్లో ముందుకు పోవాలనేటటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇటు చాలా మంది బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఆ revanth రెడ్డితో టచ్లో ఉన్నారట, మేము రావడానికి రెడీగా ఉన్నామంటే లేదు లేదు ఒకేసారి డంప్గా రండి. మొన్న ఎవరైతే ఆరుగురు ఎమ్మెల్సీలు జాయిన్ అయ్యారో అట్లనే పన్నెండు మంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో కండువాలు కప్పుకోవడానికి రెడీగా ఉన్నారు. revanth reddy మాస్టర్ ప్లాన్ ఏమో వంద, కానీ ఇక్కడ కేసీఆర్కి సంబంధించిన ఆరు నెంబర్ని మాత్రం revanth reddy ఎప్పటికప్పుడు ఫుట్బాల్ ఆడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంటే ఆరుగురు ఎమ్మెల్యేలు పోయిర్రు, తర్వాత ఆరుగురు ఎమ్మెల్సీలు పోయిర్రు, ఇప్పుడు మళ్ళీ పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోవడానికి రెడీగా ఉన్నారు. అంటే పన్నెండు అంటే ఆరు ప్లస్ ఆరు అట్లా ఆరారుగురిని తీసుకోవడానికి revanth reddy రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. గతంలో కేసీఆర్ కార్ల నెంబర్ ఆరు, కేసీఆర్ ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టుడు, లేకపోతే కేసీఆర్ అరవై కోట్లు ఖర్చు పెట్టుడు, ఆరు కోట్లు ఖర్చు పెట్టుడు, అన్ని విధాలుగా ఇట్లనే కేసీఆర్ ఆరు అనే ఒక నెంబర్ని తెరపైకి తీసుకొచ్చిండు. ఆ ఆరు నెంబర్ని పూర్తి స్థాయిలో ఖతం చేయడానికి revanth reddy ముందుకు వస్తున్నటువంటి సిచ్యువేషన్. మొత్తానికైతే revanth Reddy master plan Congress పార్టీని బలంగా ఉంచుకోవడానికి ప్రతిపక్షం లేకుండా చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అసలు ఈ కేసీఆర్ పార్టీ కనబడొద్దు, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ మనమే అధికారంలోకి రావాలి, భారతీయ జనతా పార్టీకి స్కోప్ ఇవ్వద్దంటూ కూడా క్లియర్గా ఆలోచన చేస్తున్నాడు అనేటటువంటి సమాచారం వినబడుతున్నటువంటి పరిస్థితి.